చోడవరంలో పీఏసీఎస్ అధ్యక్షులు, కార్యదర్శులు శిక్షణ తరగతుల్లో పాల్గొన్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ ChintakayalaAyyannapatrudu రైతుల సంక్షేమం కోసం సహకార సంఘాలను బలోపేతం చేయాల్సిన అవసరాన్ని ప్రస్తావించారు. చిన్న సన్నకారు రైతులకు రుణాలు, విత్తనాలు, ఎరువులు, పరికరాలు సకాలంలో అందించే బాధ్యత సహకార సంఘాలదేనని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవసాయ అభివృద్ధి కోసం చేపట్టిన చర్యలు ప్రతి రైతు వరకు చేరేలా చూడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MLA KsnSraju, DCCB chairman Kona Tatarao, జిల్లా TDP అధ్యక్షుడు తాతయ్య బాబు, ఎమ్మెల్యే BandaruSatyanarayanaMurthy పాల్గొని సహకార సంఘాల ప్రాధాన్యతను వివరించారు. పిఎసిఎస్లు రైతులకు మార్కెటింగ్, గోదాం సదుపాయాలతో పాటు అనేక వ్యాపార కార్యక్రమాలు చేపట్టి లాభదాయకంగా మారుతున్నాయని తెలిపారు.
మొన్న ఒక కుర్రోడు చచ్చిపోయాడు మాకాడపాలెంలో. నేను వెళ్ళా, మన కార్యకర్త మంచి కుర్రోడే. వెళ్తే వెళ్ళాను.
స్పీడ్గా ఉన్నారా?
ఇది చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం. వీళ్ళు ఇందాక చెప్పారు, ఆప్కాబ్ నుంచి డబ్బు అప్పు చేస్తారు, సొసైటీకి డబ్బు అప్పు ఇస్తారు కొంత వడ్డీకి. సొసైటీలు ఏం చేస్తారు, రైతులకు అప్పిస్తారు, వ్యాపారులకు అప్పిస్తారు, వాళ్ళ దగ్గర వడ్డీ వసూలు చేస్తారు, మళ్ళీ తిరిగి మళ్ళీ బ్యాంక్ కడుతూ ఉంటారు. ఇది సైకిలింగ్. అంతేగాని ప్రభుత్వం ఊరికి ఇచ్చేస్తుంది, ఊరుకుని తెప్పేస్తామా అనుకో కుదరదు. అది ఈ వ్యాపార వ్యవస్థ. మనకి కోఆపరేటివ్ సిస్టమ్ కాకుండా వేరే బ్యాంకులు ఉన్నాయి కదా, స్టేట్ బ్యాంకు, ఈ బ్యాంక్, ఆ బ్యాంక్, నేషనల్ బ్యాంక్స్, వాళ్ళు వేరు. ఇందాక చెప్పారు రాధారు గారు ఉదాహరణ. ఆ తప్పు ఎవరిదండి? నేను క్వశ్చన్ చేస్తాను ఇవాళ. అదే నేషనల్ బ్యాంకులో ఎవరైనా అప్పు ఎగదొప్పితే ఊరుకుంటారండి? ఇల్లు మొత్తం జప్తు చేశారు. మరి కోఆపరేటివ్ బ్యాంకులో రైతు అప్పు కట్టకపోతే ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నాం?
ఇందాక మీరు చెప్పింది సొసైటీ సెక్రటరీ డబ్బు తినేశాడు మాకారపాలెం సొసైటీలో. తినేస్తే వాడి మీద రికవరీ చేయమని చెప్పి నోటీస్ ఇస్తే వాడు తిన్నంగా హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాడు, ఆడు తప్పు లేదని. తినేసింది ఆడు. హైకోర్టు ఏమో వాడికి ఫేవర్గా ఇచ్చి సహకరించమని చెప్పి డబ్బు అంతా తిరిగేమంది. ఒక ట్రైనింగ్ క్యాంప్ పెట్టవయ్యా అంటే చాలామంది ప్రెసిడెంట్కి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నేను చెప్తాను, మీరు బాధపడకండి, నాకు అలవాటు తప్పు అంటే తప్పు అని చెప్పడం. తప్పు చేయని వాళ్ళు బాధపడకండి, తప్పు చేసిన వాళ్ళు బాధపడతారు కదా. వాళ్ళు చెప్తున్నా బాధపడ సరిదిద్దుకుని తప్పులేదు. ఈవేళ మీకు విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా 3 జిల్లాల్లో 98 సొసైటీలు ఉన్నాయి మనకి. ఒకటే సెంట్రల్ బ్యాంక్. అనకాపల్లిలో 74, విశాఖపట్నంలో 13, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 11, మొత్తం 98. మీరు ఏమనుకున్నారంటే ఈ డబ్బు అంతా గవర్నమెంట్ ఇస్తా అనుకుంటున్నారు. గవర్నమెంట్ కాదు ఇది. సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఆప్కాబ్ నుంచి అప్పు తీసుకొస్తారండి. సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆప్కాబ్ అనే సంస్థ నుంచి అప్పు తీసుకొస్తారు. అదేవిధంగా విశాఖపట్నం డీసీబీ 32 బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పటికి డిపాజిట్లు 1000 కోట్లు ఉంది మన దగ్గర బ్యాంకులో, 1000 కోట్లు. రుణాలు 1600 కోట్లు ఉన్నాయి. డిపాజిట్లు 1000 కోట్లు ఉంటే రుణాలు ఇచ్చినాయి 1600 కోట్లు ఇస్తారు. అలాగే ఏ బ్యాంక్ అయినా అలాగే ఇస్తారు, అది సహజం. మొత్తం వ్యాపారం.
అందరూ ప్రభుత్వం చేత నియమింపబడ్డారు. ప్రభుత్వం అందరూ సిఫార్సు చేస్తే మీరు నియమింపబడ్డారు. నా మొదటి కోరిక, రేపు జరగబోయే ఎన్నికల్లో ఇవాళ నియమింపబడి రేపు ఎన్నుకోబడి మళ్ళీ ఈ హాల్లో అధ్యక్షులుగా మీరు అందరూ అడుగు పెట్టాలన్నది నా యొక్క కోరిక. దానికి మీరందరూ కూడా కృషి చేయాలి, కష్టపడాలి, పనిచేయాలి, రైతుల మన్ననలు పొందాలి. దానికి ఏ విధంగా ఏ చట్టాలు ఉన్నాయి, ఏ చట్టాలు అనుసరించి మీరు పరిపాలన కొనసాగించాలి. మీరు అధ్యక్షులుగా నియమింపబడ్డారు, కుర్చీలో కూర్చున్నారు, పరిపాలన స్టార్ట్ చేశారు. మీరు రాగానే చాలామంది అధ్యక్షులు కాగానే జరిగినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే వర్షాకాలం వచ్చింది, వర్షాలు పడ్డాయి.
రైతులందరూ కూడా మన సొసైటీలకు వచ్చి ఎరువులు అడిగారు. ఆ ఎరువులందరూ మీరు చాలామంది సక్రమంగా ఎరువులన్నీ రైతులకు సరఫరా చేసి రైతులు మన్ననలు పొందారు, రైతులతో సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. నా కోరిక ఒకటే, మీకు ఎవరైతే సభ్యులుగా ఉన్నారో మన సొసైటీల్లో, ఆ సొసైటీలో ఉన్న సభ్యులందరితోని కూడా మీరు సత్సంబంధాలు, ప్రత్యక్ష సంబంధాలు అందరితో కూడా కలుగ చేసుకొని రైతుకి ఏ కష్టం ఉన్నా కూడా మంచైనా చెడైనా ఏదైనా మీరు అందుబాటులో ఉండి వారి సమాధానం చెప్పి పనిచేసి మరి రైతులందరూ మీ సభ్యులందరికీ కూడా మీ పట్ల ఒక అభిమానం కలిగి ఉండేటట్టుగా మీరు వారితో అనుబంధం పెంచుకోవాలని, ఆ అనుబంధం రేపు మీరు ఎన్నిక కాబడడానికి ఉపయోగపడాలని, దానికి ఏమని చెప్పేసి మనం ఓట్లేస్తే.
పరిపాలన వేరు, కోఆపరేటివ్ సెక్టర్ పరిపాలన వేరు. అది గమనించకపోతే ఈ చాలా ఇబ్బంది అయిన పరిస్థితులు ఉంటాయి కోఆపరేటివ్ సెక్టార్లో. ఎందుచేతంటే కోఆపరేటివ్ సెక్టార్లో మనం అనుకుంటాం ఏదో సంతకం పెట్టేసో తీర్మానం చేసేసాం, కానీ రూల్ ప్రకారం వెళ్ళకపోతే దీని తాలూకు ఇబ్బందులు కూడా ఆ విధంగానే ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ, ఎందుచేతంటే కోఆపరేటివ్ సెక్టార్లో ఎక్కడ ఏ పొరపాటు జరిగినా మరి 4 సంవత్సరాలు ఇందాక ఉదాహరణ కూడా చెప్పారు కాబట్టి మా కొరబాలని ఎప్పుడైనా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా అధ్యక్షులుగా కమిటీ మెంబర్గా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి సబ్జెక్ట్ కూడా అవగాహన చేసుకొని తెలుసుకొని పరిపాలన చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇది 1964 చట్టం ఉంది, ఆ చట్ట ప్రకారం ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఏదో మధ్య మధ్యలో యాక్చువల్గా మన జిల్లాలో ఉన్నటువంటి సొసైటీ 98లో మరి అత్యధికంగా Chodavaram, మాడుగుల ఎక్కువ సొసైటీస్ 21, 31 దగ్గర దగ్గర 37 సొసైటీలు ఈ రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. అదేవిధంగా పాయకరావుపేట, నర్సీపట్నం.
గారు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో సుపరిపాలనతో పాటు సాగుతున్నటువంటి పాలన ఇప్పటికే 15 నెలలు గడిచింది. దీంట్లో ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఇయర్గా దేశమంతా ఒక ఉత్సవంలో కార్యక్రమం జరుగుతూ ఉంది. సహకార సంఘాలు పటిష్టపడాలి. అవి పటిష్టంగా ఉన్నట్లయితేనే రైతులకి అన్ని విధాలా బాగుంటారు, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి చెందుతారు. వాళ్ళ ఆర్థిక అభివృద్ధి చెందినప్పుడే వాళ్ళ జీవన ప్రమాణంలో మార్పు వస్తే తప్ప అభివృద్ధి చెందినట్టు భావించలేమని ముఖ్యమంత్రి గారు సూచన మేరకు పెద్దలందరూ వారు సూచన మేరకు చాలామంది నియోజకవర్గాల్లో పిఎస్సి చైర్మన్లుగా, ఇద్దరు డైరెక్టర్గా నియమించడం జరిగింది. 98 సొసైటీలు ఉన్నాయి మన ఉమ్మడి విశాఖ జిల్లాలో. ఈ 98 సొసైటీలో 10 సొసైటీలకి ఇంకా రావాల్సి ఉంది. ప్రభుత్వ నియామకం అవుతుంది త్వరలో. మిగతా ఉన్న సభ్యులందరూ కూడా ప్రెసిడెంట్లని ఇక్కడికి ఆహ్వానించాం. వారిని ప్రత్యేకంగా ఎందుకు పిలిచామంటే ప్రభుత్వం మీ మీద నమ్మకం ఉంచి నియమించింది మిమ్మల్ని రైతులకి ఈ సొసైటీ ద్వారా చేరువ అవ్వమని. చేరువ అవడానికి మీకున్నటువంటి అధికారాలు ఏంటి, మీకున్నటువంటి అవకాశాలు ఏంటి, మీరు ఏదైనా ఎవరికైనా ఉపయోగపడాలంటే మీకు అధికారం ఉందా లేదా అనేటువంటిది మీకు తెలియజేయాలని చెప్పేసి మీకు ఇవాళ ఈ శిక్షణ లైక్ శిక్షణ.